అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం వెరైటీ కోసం ఇవాళ మనం రెండు రకాల అద్భుతమైన breakfast recipes చూడబోతున్నాం. సో రెండు ఇదేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 1 కప్ అంత పచ్చి బియ్యం తీసుకోవాలి. పావు కప్పు మినప్పప్పు, 1 టీ స్పూన్ మెంతులు, కొద్దిగా నీళ్లు పోసి 3 సార్లు బాగా కడగాలి. ఇప్పుడు మళ్ళీ నీళ్లు పోసి మిశ్రమాన్ని 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులో పావు కప్పు అటుకులు వేసి ఒక్కసారి కడిగి మళ్ళీ నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత నానబెట్టిన బియ్యం, మినపప్పు, మెంతులు మిశ్రమాన్ని మిక్సర్ జార్లో వేసుకోవాలి. తర్వాత నేను నానబెట్టిన అటుకులు నీళ్లతో పాటు మిక్సర్ జార్లో వేసుకోవాలి. నానబెట్టిన పదార్థాలు అన్నీ కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి మిశ్రమం అంతా రెడీ అయిన తర్వాత పిండిని వేరే గిన్నెలో తీసుకోవాలి. ఇందులో కాస్త ఉప్పు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. మీరు ఈ మిశ్రమాన్ని రాత్రంతా పులియబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వాడుకోవచ్చు. పిండి మనం దోశలు వేసుకోవడానికి అనువుగా ఉందో లేదో చూసుకోవాలి. పిండిని 8 గంటల పాటు పులియబెట్టాలి. 8 గంటల తర్వాత చూడండి పిండి ఎంత బాగా పులిసి ఉబ్బిందో. ఒక్కసారి పిండిని బాగా కలిపి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. నేను ఇక్కడ పసుపు వేయడానికి నాకు ఒక ఇన్స్పిరేషన్ ఉంది. నేను రీసెంట్గా ఒక రెస్టారెంట్లో దోశ ట్రై చేశాను. అందులో వాళ్ళు కూడా ఇట్లా పసుపుని యాడ్ చేశారు. పసుపు ఆప్షనల్ అండి, కానీ వేస్తే మాత్రం ఒక మంచి టెక్స్చర్ టేస్ట్ ఇస్తుంది. దోశలు వేసుకునే పిండి రెడీ అయిపోయింది. ఇంకా దోశలు వేసుకుంటూ స్టార్ట్ చేసేద్దాం. దోశలు వేసుకునే పెనం వేడి చేసి పిండి వేసి అన్ని వైపులా సమంగా స్ప్రెడ్ చేయాలి. ఈ దోశ పల్సగా కాకుండా కాస్త మందంగా ఉండేట్టు చూసుకోవాలి. మందంగా ఉంటేనే దోశలు సాఫ్ట్ అండ్ స్పాంజీగా వస్తాయి. కాస్త నెయ్యిని దోశ చుట్టూ వేసుకోవాలి. నేను ఇప్పుడు 30 నుంచి 40 సెకండ్లు పెనం పైన మూత పెట్టాను. నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఇట్లా స్పాంజీ దోశలు ఇష్టమా లేకపోతే బాగా క్రిస్పీగా ఉండే దోశలు ఇష్టమా అని. ఇప్పుడు దోశని తిరిగేసి మరో పక్క కూడా బాగా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి 20 సెకండ్లు కాలిన తర్వాత దోశను ఇంకా తీసేయాలి. వావ్, చూడండి దోశ ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా వచ్చిందో. సెట్ దోశని వడకరీతో సర్వ్ చేసుకుంటే అంత అద్భుతంగా ఉంటుంది.
దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి 200 గ్రాములు శనగపప్పు తీసుకుని ఒకసారి కడగాలి. దీంట్లో 3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ సోంపు గింజలు, సరిపడంత నీళ్లు పోసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత నానబెట్టిన పప్పుని వడకట్టి మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. నానబెట్టిన పప్పుని మరీ పేస్ట్గా కాకుండా కాస్త కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. దీనివల్ల మొత్తం అంతా ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. మామూలుగా వడకర్రీ అనేది వడలతో చేస్తారు, కానీ ఈ రెసిపీలో మనం వడల్ని వాడట్లేదు. ఇది కాస్త డిఫరెంట్గా ఉండబోతుంది. ఒక వెడల్పాంటి కడాయి తీసుకుని దాంట్లో 3 టీ స్పూన్ల నూనె వేసి మిక్సీలో రుబ్బుకున్న పప్పు మిశ్రమాన్ని వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు అస్సలు నేను యాడ్ చేయలేదు, అందుకే ఇప్పుడు నేను ఒక అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీరు మీ స్టైల్లో వడకర్రీ ఇంట్లో ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇది చాలా ఈజీ అయిన పద్ధతి అండి. వడకర్రీ చేసుకోవడానికి మనం విడిగా వడలు చేసుకోని అవసరం లేదు. పప్పు బాగా రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వడకర్రీ చేయడం కోసం ఒక వెడల్పాంటి కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె, 2 బిర్యానీ ఆకులు, లవంగలు, దాల్చిన చెక్క, యాలకలు, సోంపు గింజలు, అన్నాసి పువ్వు వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకుని 2 నిమిషాలు వేగనివ్వాలి. 5 పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. మీకు ఎక్కువ కారం వద్దకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా కరివేపాకు, 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేసి కలుపుకోవాలి. టొమాటో ముక్కలు మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసి అన్నీ బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ పాయింట్లో కాస్త నీళ్లు పోస్తున్నాను, మసాలాలు అన్నీ బాగా కుక్ అవ్వడానికి. ఇప్పుడు ఇంకొక 2 కప్పుల నీళ్లు పోసుకుని కాసేపు కుక్ చేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి.
కర్రీ దగ్గర పడటం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. వాసన ఎంత గుమగుమలాడుతుందో అండి. పప్పు చాలా బాగా ఉడికింది, మసాలా కూడా బాగా పట్టింది. ఆఖరికి కాస్త కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చెన్నై స్టైల్ వడకర్రీ రెడీ అయిపోయినట్టే. సర్వ్ చేసుకునేటప్పుడు కర్రీ కాస్త గట్టిగా అవుతే కొన్ని వేడి నీళ్లు పోసుకుని మిక్స్ చేస్తే సరిపోతుంది. జాగ్రత్తగా ఈ కర్రీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మంచి సాఫ్ట్ అండ్ స్పాంజీ సెట్ దోశతో సర్వ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు అద్భుతమైన రెసిపీస్ చూసారు. ఈ రెండింటిని మీరు ట్రై చేసి మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేయండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.